ఎక్కడో యమన్ దేశానికి బతుకు తెరువు కోసం నర్సుగా పనిచేయడానికి వెళ్ళిన Nimisha Priya ఉరిశిక్ష వాయిదా పడటంతో దేశమంతా ఒక్కసారిగా ఊపిరి పీల్చుకుంది. రేపు అంటే జూలై పదహారవ తేదీన ఆమెకు అక్కడి ప్రభుత్వం ఉరిశిక్ష ఖరారు చేసింది. భారత ప్రభుత్వం కూడా చేతులెత్తేసింది, ఆమె ఉరిశిక్షను తప్పించే విషయంలో తామేమీ చేయలేమని. అయితే కేరళకు చెందిన గ్రాండ్ ముఫ్తీ అబూక అబూబకర్ జోక్యంతో ఈ ఉరిశిక్ష కొంత టైం వరకు వాయిదా వేయగలిగారు. అసలు ఈమెకి ఎందుకు ఉరిశిక్ష వేశారు, ఈమె చేసిన నేరం ఏంటి, అసలు ఆ కేసు ఏంటి అన్న వివరాల్లో కనుక మనం వెళ్ళినట్లయితే రెండు వేల ఎనిమిదిలో కేరళకు చెందిన ముప్పై మూడేళ్ల Nimisha Priya అక్కడ నర్స్ ఉద్యోగం చేయడానికి వెళ్ళింది. బాగానే పని చేసుకుంటుంది, జీవితం సాఫీగా కొనసాగుతుంది, పెళ్ళయింది, పిల్ల ఒక పాప కూడా పుట్టింది. ఆ పాపకు ఓ బాప్టిజం చేపించడం అంటే ఈ కేరళకు రావటం, యమన్ దేశం నుంచి పోవటం జరుగుతూనే ఉంది. మంచిగా జీవితం సాగుతున్న నేపథ్యంలో ఆమెకు ఒక ఐడియా వచ్చింది. లోకల్గా ఒక క్లినిక్, ఉద్యోగం ఎంతకాలం చేయాలి, లోకల్గా ఒక క్లినిక్ ప్రారంభిస్తే ఎలా ఉంటుంది అన్న అని ఆమె అనుకోవడమే కాదు, అక్కడ లోకల్గా ఉన్న ఒక షేక్తో కలిసి, ఆ షేక్ పేరు మీకు చెప్తాను, తలాల్ అబ్దో మహదీ, అతనితో కలిసి అక్కడ ఒక క్లినిక్ ప్లాన్ చేసుకుంది. క్లినిక్ ప్లాన్ చేసుకున్న తర్వాత ఆ క్లినిక్ ఏర్పాటు చేశారు. ఎప్పుడు? రెండు వేల పదిహేనులో ఏర్పాటు చేసిన తర్వాత ఆ క్లినిక్ అద్భుతంగా నడుస్తుంది. ఆ సమయంలో ఈ సౌదీకి సంబంధించిన షేక్ ఈమెతో మంచి సన్నిహిత సంబంధాలు ఉండేవి. ఈమెతో పాటు కేరళ కూడా వచ్చాడు అతను. కేరళ వచ్చి ఒక లేకి పని చేశాడు ఆ షేక్ అనేవాడు. ఈమెకు సంబంధించిన ఫోటోలన్నీ తీసుకుని అక్కడికి వెళ్ళిన తర్వాత వాటిని మార్ఫింగ్ చేసి తను అంటే ఎవరైతే ఈ Nimisha Priya ఉందో ఆమె తన భార్యగా చెప్పుకోవడం స్టార్ట్ చేశాడు. ఆమె చాలా ఇబ్బందిగా ఫీల్ అయ్యేది. ఇబ్బందిగా ఫీల్ అవుతూ ఇతనిపై కేసు పెట్టింది. కేసు పెట్టేసరికి ఇక్కడ యమన్ ప్రభుత్వం ఆయన్ని తీసుకెళ్ళి జైల్లో పడేసింది. అయితే వాడు జైలు నుంచి వచ్చాడు. వచ్చిన తర్వాత ఇంకా దారుణంగా ఆమెను వేధించడం స్టార్ట్ చేశాడు. ఆ వేధింపుల్ని తట్టుకోలేక ఆమె ఏం చేసిందంటే అక్కడ స్థానికంగా ఉన్న హనన్ అనే ఒక యమన్ దేశ పౌరురాలతో కలిసి వీడిని చంపడానికి ప్లాన్ చేసింది ఈమె. ఆ ప్లాన్ చేసిందే కాకుండా బాగా డోస్ ఎక్కువ ఇచ్చి, మత్తు మందు యొక్క డోస్ ఎక్కువ ఇచ్చి అతనికి మర్డర్ చేసింది. మర్డర్ చేసిన తర్వాత ఈమె ఏం చేసిందంటే ఆ డెడ్ బాడీని ఏం చేయాలి అనే దాని మీద ఆమెకు ఒక క్లారిటీ రాయ రాకపోవడంతో ముక్కలు ముక్కలుగా చేసి ఆ డెడ్ బాడీని ఒక ట్యాంక్లో, వాటర్ ట్యాంక్లో పడేయడం. ఆ కేసు క్లోజ్ అయింది అనుకుంది ఆమె. కానీ దొరికిపోయింది. దొరికిపోయిన తర్వాత పోలీసులు అక్కడ ఒప్పించారు, ఒప్పుకుంది, తానే మర్డర్ చేశాను, ముక్కలు చేశానని. చాలా కాలంగా జైల్లో ఉంది. అయితే రెండు వేల పద్నాలుగులో జూన్ ముప్పైవ తేదీన అక్కడి కోర్టు ఈమెకు ఉరిశిక్ష విధిస్తూ, అంటే జూలై పదహారవ తేదీన, అంటే రేపు ఉరిశిక్ష అమలు కావాల్సి ఉంది, డిక్లేర్ చేసింది. ఇంతలో ఇంకా ఉరిశిక్ష మన దేశానికి సంబంధించిన ఒక నర్సు, ఒక అమ్మాయి, ఆమెను కాపాడుకోవడానికి మొత్తం కేరళకు కేరళ సమాజం అంతా చాలా యూనిటీగా ఉంటారు వాళ్ళు. వాళ్ళంతా కలిసి ఈ మహిళను కాపాడుకోవడానికి సేవ్ Nimisha Priya ఇంటర్నేషనల్ కౌన్సిల్ పేరుతో ఒక ఆర్గనైజేషన్ ఏర్పాటు చేసి దాదాపుగా చాలా డబ్బు ఫండ్ రేజ్ చేశారు. అంటే ఎవరైతే బాధితుడు ఉన్నాడో, ఇప్పుడు ఈ గల్ఫ్ చట్టాలు ఎలా ఉంటాయంటే ఈ ప్రాణానికి ప్రాణం అనేది ఉంటుంది, బ్లడ్ మనీ. ఇప్పుడు ఆ వ్యక్తి బాధితుడు ఎవడైతే ఉన్నాడో, చనిపోయిన వ్యక్తి యొక్క బంధువులు బ్లడ్ మనీ తీసుకోవడానికి ఒప్పుకున్నట్లయితే ఆమెకు క్షమాభిక్ష అమలవుతుంది ఆ ప్రభుత్వం కూడా. లేకపోతే ఉరి శిక్ష వేయడం అనేది కామన్, ఇంక ఎవడు దాన్ని తప్పించుకోలేడు. అందులో భాగంగానే భారత ప్రభుత్వం మేము ఏం చేయలేము, అక్కడ మన రాయబార కార్యాలయం కూడా లేదు కాబట్టి మనం ఏం చేయలేమని ప్రభుత్వం కూడా చేతులు ఎత్తేసిన నేపథ్యంలో కేరళకు సంబంధించిన మత పెద్దలు ముఫ్తీ అబూబకర్ అనే వ్యక్తి జోక్యం చేసుకొని ఈ మొత్తం ఈ ఫండ్ రైజ్ చేసిన తర్వాత ఆ డబ్బు దాదాపుగా ఎనిమిది కోట్ల అరవై లక్షల రూపాయలు ఆ ఎవడైతే బాధిత కుటుంబంతో మాట్లాడడానికి చాలా కాలం నుంచి వాళ్ళు రావడం లేదు, చర్చలకి రావడం లేదు. చర్చలకు వచ్చి కూర్చుని వాళ్ళు ఏమన్నా డిమాండ్ చేస్తే డిమాండ్ చేస్తే ఆ డిమాండ్ను తీర్చినట్లయితే ఈమె ఉరి శిక్ష నుంచి బయటపడుతుంది. అయితే ఇప్పటి వరకు ఏమైందంటే వాళ్ళు అసలు చర్చలు కూర్చోవడానికే ఆసక్తి చూపలేదు. ఇప్పుడు లేటెస్ట్గా డెవలప్మెంట్ ఏమైందంటే వాళ్ళు చర్చల్లో కూర్చోవడంతో ఉరి శిక్ష వాయిదా వేయగలిగారు. అయితే రేపు ఏమవుతుంది, వాళ్ళు బ్లడ్ మనీ తీసుకోవడానికి ఒప్పుకుంటారా లేకపోతే ఇంకొంత ఎక్కువగా డిమాండ్ చేస్తారా అన్న ఉత్కంఠత అయితే నెలకొని ఉంది. అయితే రేపటి ప్రమాదం అంటే రేపు చట్ట ప్రకారం రేపు అంటే జూలై పదహారవ తేదీన ఆమెకు ఉరిశిక్ష పడే సమయాన్ని వాయిదా వేస్తూ అక్కడి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అది ఒక మంచి పరిణామంగా మనం చెప్పుకోవచ్చు. అయితే ఇప్పుడు ఈ చర్చల్లో భాగంగా వాళ్ళు ఏం డిమాండ్ చేస్తారు, ఏ ఏ ఆ డిమాండ్ బట్టి ఏం ఎలాంటి డిమాండ్ చేసినా, అంటే బ్లడ్ మనీ పే చేస్తే ఆ బ్లడ్ మనీ ఎంత డిమాండ్ చేసినా ఇవ్వడానికి అంత సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ఈ సమస్య అంతే దాదాపుగా ఈ కూల్గానే పరిష్కారం అవుతుందన్న ఆశాభావం అయితే ఈ ఈ నర్స్కు సంబంధించిన కుటుంబ సభ్యులు అందరూ వ్యక్తం చేస్తున్నారు.